నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒక మోసం బయటపడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ఒక మహిళ అయితే తన యొక్క సోదరి చెల్లెలు ఎవరైతే ఉన్నారో ఆమెను తన యొక్క కుమార్తెగా అయితే నమోదు చేసుకోవడం జరిగింది. అలాగే అప్పుడు కువైట్లో మనం చూసుకుంటే కొంతమంది బేదులకైతే కువైట్ పౌరసత్వాన్ని ఇవ్వడం జరిగిందనమాట. అటువంటి క్షణంలో అయితే దీన్ని వినియోగించుకున్నారు. కానీ ఆ యొక్క ఇద్దరు ఎవరైతే అక్కా చెల్లెలు ఉన్నారో వాళ్ళు ఇద్దరు సిరియన్ దేశానికి చెందినవారు అన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలోనే వీళ్ళు కువైట్ పౌరసత్వాన్ని పొంది, అలాగే అక్కడి నుంచి మనం చూసుకుంటే కానీ వాళ్ళ బిడ్డలు కానీ మనవరాలు కానీ అలాగే కూతుర్లు కావచ్చు, కొడుకులు కావచ్చు, ఇలా ఒక పెద్ద కుటుంబాన్ని అయితే ఏర్పరచుకోవడం జరిగింది. అలాగే కువైట్లో మనం చూసుకుంటే ఎంతమందిని బిడ్డలను కంటారని అందరికీ తెలిసిన విషయమే. అలాగే వీళ్ళ యొక్క వంశవృక్షం కూడా మనం చూసుకుంటే పెద్దదైపోయిందనమాట. అలాగే తన యొక్క చెల్లెలను కూతురుగా అయితే ఆమె చేర్చుకోవడం జరిగింది. అలాగే ఇటీవల కాలంలో నకిలీ కువైటీలు ఎంతమంది ఉన్నారని చెప్పేసి కువైట్ అధికారులు అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే డిఎన్ఏ టెస్టులు నిర్వహించగా అలాగే తన తల్లికి అలాగే యొక్క కూతురికి ఎటువంటి సంబంధం లేకుండా తేలిందనమాట. అలాగే డిఎన్ఏ టెస్టులో ఫలితాలు తేలకపోవడంతో ఆ యొక్క మహిళను ప్రశ్నించడం జరిగింది. ఈమె నీ కూతురు కానప్పుడు నువ్వెందుకు నీ కూతురుగా నమోదు చేసుకున్నావంటే ఆమె నా యొక్క కూతురు కాదు, నా యొక్క సోదరి అని చెప్పేసి ఆ యొక్క మహిళ చెప్పడంతో అయితే కువైట్లో ఉన్న అధికారులు కూడా షాక్ అవ్వడం జరిగింది. ఇలా వేల మంది నకిలీ కువైటీలు అయితే బయటపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.